వీడియోగ్రాఫర్స్ మరియు మిక్సింగ్ యూనిట్ పిల్లలకు కూడా ప్రోత్సాహకంగా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. మరి కేవలం
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహిస్తామని అసోసియేషన్ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున సమాజంలో ఒక టీచరు, ఒక లాయరు, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక పోలీస్, ఇలా వ్యవస్థకు ఎంత అవసరమో మన ఫోటోగ్రాఫర్ కూడా అంతే అవసరం. ఇదేందయ్యా ఈయన చెప్తున్నారు అనుకోవచ్చు మీరు, అది సహజం.
విషయము ఇంత ఘనంగా వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయడం చేయడం కూడా ఇది చాలా మంచి హర్షణీయమైన కార్యక్రమం. అదేవిధంగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు, మనం చిన్నప్పుడు అనుకునేవాళ్ళం, ఆయన ఈ బ్రహ్మం గారు చెప్పాడు కావలి కనకపట్నం అవుతుందని, ఏ రకంగా అవుతుందప్ప ఇది కనకపట్నం అయింది కావాలి అని అనుకునేవాళ్ళం. మనకి ఇప్పుడు అర్థమవుతుంది కనకపట్నం కావలి తయారు చేసేదానికి మన ఎమ్మెల్యే గారే కంకణం కట్టుకున్నారు. ఇంకొక ఫైవ్ టు టెన్ ఇయర్స్లో కావలి చాలా పెద్ద నగరం అవుతుంది. దీనంతటి కూడా మన ఎమ్మెల్యే గారు యొక్క ఆద్యుడైపోతారు. ఆయనకి మనందరం కూడా కోఆపరేట్ చేసి కావలి కనకపట్నం చేసుకో చేసుకోవాలి. ఈ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అంతా కూడా, ఈ విలేకరులు కూడా పాజిటివ్ వార్తలుగా రాసుకొని మన కావలి అభివృద్ధికి అందరూ కూడా పాటుపడతారని కోరుకుంటున్నాను.
చేసిన పెద్దలు మరి కావలి కనకపట్నం కావ్య కృష్ణారెడ్డి గారితో అవుతుందని అభివృద్ధి ప్రదాత మన డైనమిక్ లీడర్ కావ్య కృష్ణారెడ్డి గారికి మరియు డిఎస్పి శ్రీధర్ గారికి మరియు ఇచ్చేసిన ప్రముఖులందరికీ మరియు వారి టీం అందరికీ కూడా అందరికీ ఆల్ the best చెప్తూ, ప్రతి ఒక్కరు కూడా ఎంత మేడం ఒక ఫోటో అంటే అందరూ స్టాండ్ అంతటి పవర్ ఉన్న పవర్ ఉన్నది మీకు. అదే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా టీంలో ఒక ప్రెసిడెంట్ కానీ వారి టీం కానీ అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసుకుంటూ ఏదైనా లాభ నష్టాలు కష్ట సుఖాలు అనేది ప్రతి ఒక్క దీంట్లో ఉంటాయి. అన్నీ మేనేజ్ చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఏర్పడేటప్పుడు అవి మన ప్రసాద్, మధు వీళ్ళందరూ కూడా కమిటీ ఫామ్ చేయాలనుకున్నప్పుడు కొంతమంది ఫోటోగ్రాఫర్స్ని వెనక కొంతమంది కూర్చోలు ఉండి వాళ్ళని ముందుకు నెట్టి ఏదైనా పోటీ తత్వాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పోటీ తత్వం తీసుకుని వచ్చి ఎన్నికలు తప్పదు, మరి ఎన్నికల ద్వారా ఎన్నుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు టెన్షన్ పడతా ఉంటే నేను కొన్నిసార్లు చెప్పే వాళ్ళకి, టెన్షన్ చేయకయ్యా, మీరు కావ్య కృష్ణారెడ్డి గారు మనుషులు అని ముద్ర పడిన తర్వాత ఆ కూర్చోళ్ళు వెనకాల ఉండి నెడుతున్నారు. దేవుళ్ళంటి కావ్య కృష్ణారెడ్డి నీడలో మనం ఉంటుంటే ఆ దేవుడి కింద పడితే మనకెందుకే టెన్షన్, బంపర్ మెజార్టీతో మీరు కొడతారు పోవాయి అని చెప్పి ఆ రోజు వాళ్ళకి చెప్పాను నేను. అదేవిధంగా ఆ బంపర్ మెజార్టీతోనే ఈరోజు ఘన విజయం సాధించి ఒక కొత్త జనం, ఒక కొత్తగా ఒక ఫోటోగ్రాఫర్ ఈ విధంగా, ఎందుకంటే మనం ఏదైనా సాధించాలి అనుకుంటే ఒక యూనిటీగా ఉంటేనే మనకు ప్రభుత్వం కానీ లేకపోతే నాయకులు కానీ మనకు గుర్తింపులు ఇస్తారు. అటువంటి గుర్తింపుతో ఈరోజు మీరందరూ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఇందాక అన్నగారు చెప్పినట్టు కావలి కనకపట్నం అయ్యేదానికి అనేక కార్యక్రమాలు సార్ చేస్తూ ఉంటే చేసే ప్రతి కార్యక్రమం కూడా నేను ఇంట్రెస్ట్గా గ్రూపుల్లో పెడతా ఉంటా. ఆ గ్రూపుల్లో పెట్టేటప్పుడు కూడా సింగరాయకొండకి సంబంధించి ఒక ఆయుర్వేద డాక్టరు సార్ యొక్క చేసే సేవలు I love కావాలని, కావలి ప్రేమించండి, కావలి ప్రజలకు సేవ చేయండి అనే ఆ విషయాలను కూడా ఆయన రోజు గ్రూపుల్లో చూసుకుంటుంటే ఒకరోజు నాకు ఫోన్ చేశారు, సార్ నేను పలానా సింగరాయకొండ ఆర్ఎంపీ డాక్టర్ సార్, ఆయనకి ఈ విధంగా బాగాలేక చాలా ఇబ్బంది పడ్డాడు, నా దగ్గర ఒక మంచి మందులు ఉన్నాయి సార్, మీరు కానీ సార్ దగ్గరికి ఇంట్రొడ్యూస్ చేస్తే సుమారు ఒక వెయ్యి మందికి నేను ఆ మందులు పంపిణీ చేస్తాను సార్ అని చెప్తే, మొన్న కావాలి వచ్చినప్పుడు నేను అందుబాటులో లేకపోతే మన తిలక్ మన జీవితం మన.
కోరుకునేది మీ కమ్యూనిటీ హాల్ కావాలనేది మీకు అందరికీ కోరిక ఉంది. మీ అసోసియేషన్ బిల్డింగ్ మీరు కట్టుకుంటారంటే నేను విత్ ఇన్ the one మంత్లోనే మీకు స్థలాన్ని కేటాయిస్తానని కూడా మీకు మాటిస్తున్నా. తప్పకుండా, ఎందుకంటే టెక్నాలజీ మారుతుంది. ఒకప్పుడు బీసీడీలు, తర్వాత డివిడీలు, ఈరోజు ఇంకా హెచ్డీలు, రాబోయే కాలంలో ఏఐతో అనుసంధానం చేసేటువంటి టెక్నాలజీతో ఈరోజు కెమెరా, వీడియో వ్యవస్థలు రాబోతున్నాయి. వీటన్నింటినీ అనుసంధానం చేయాలంటే ఈ ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు కొత్త విధానాన్ని ఎడ్యుకేట్ చేసుకోగలిగితేనే మీరు మీ వృత్తిలో రాణించగలరు. ఎప్పటికప్పుడు నాలెడ్జ్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం తెలుసుకున్నది రేపటికి మారేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కావలి కనకపట్నం కాబోతుంది, మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందబోతుంది. మీ వృత్తికి ఎటువంటి డోకా లేకుండా మీ వృత్తిలో మీరందరూ స్వేచ్ఛ సంపాదించుకునేటట్టుగా కావలిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం మీకు అండగా ఉంటాను. మీ ప్రెస్ ఎప్పటికీ ఎప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా పనిచేయండి. పార్టీలకు అతీతంగా మీ ప్రింట్ మీడియా ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ మీరు ఉండండి. మీ వృత్తిలో మీరు రాణించండి. రాజకీయం చేయడానికి నేనున్నాను. ఈ కావలిని కాపు కాసుకోవడానికి నేను బాధ్యత తీసుకున్నా. ఎన్ని కుయుక్తులు ఎంతమంది పడినా ఈ కావలి ఏం కాదు, కావలి ప్రశాంతంగానే ఉంటుంది. మీరు మీ వృత్తిలో రాణిస్తూ ఎప్పటికప్పుడు టెక్నాలజీని చేసుకుంటూ ప్రజలకు మరైనటువంటి చేరువలు చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. హ్యూమన్ సైకాలజీ ఒకటి ఉంది. ఒక వస్తువు, ఒక షర్ట్ కొంటే నా ఇంట్లో మూడు సంవత్సరాలు పడేసినా నేను ఫీల్ కాను. ఈ షర్ట్ టైలర్కి ఇచ్చిన కాడి నుంచి ఆ టైలర్ ఎల్లుండి ఇస్తానంటే వాడు ఈకపోతే మహా టెన్షన్, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా వాడిని తిడుతుంటాం. మీ ఫోటోలు కూడా పరిస్థితి అంతే. మీరు ఫలానా రోజులు ఫోటోలు ఇస్తానంటే వాళ్ళు ఈకపోతే మీ మీద ఎనలేని కోపం వస్తుంది. కాబట్టి మీ వృత్తిలో మీ క్రమశిక్షణ చాలా అవసరం. మీ పెదాల మీద మీరు మాటిస్తే పెళ్లి చేసేటప్పుడు పూజారి కంటే, తల్లిదండ్రుల కంటే మొత్తం డైరెక్షన్ అంతా బా ఆ పెళ్లి కొడుకుది పెళ్లి కూతురుది మీ చేతిలో నడుస్తుంది. ఇప్పుడు అక్షింతలు వేద్దామంటే మా చేతిలో ఏం లేదు, దీవిద్దామంటే తల్లిదండ్రుల చేతిలో లేదు, మాంగళ్యం కడదామంటే పూజారి చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉందంటే ఇలా ఉండు, అలా చేయబెట్టు, ఇలా పెట్టు అని చెప్పి మీ డైరెక్షన్లో నడుస్తుంది. అంత ఎందుకంటే మీ మీద అంత నమ్మకం కలిగింది. వాళ్ళ స్వీట్ మెమరీస్ అన్ని, నా ఫంక్షన్కి ఎవరు వచ్చారు, నాకు ఎలా దీవించారు అని చూసుకోవాలని ఆతృత అంతా కూడా వాళ్ళకు ఉంది. ఇందాక మా ప్రసాద్ చెప్తూ మీతో ఇప్పుడు బేరం ఆడాలా, మీతోనే మొదలు స్టార్ట్ అవుతుంది. కళ్యాణ మండపాల కంటే, మంగళవాళ్ళ కంటే, పూల డెకరేషన్ కంటే మొట్టమొదటి ఎత్తుక్కునేది వీడియోగ్రాఫర్స్నే. ఆ వీడియోగ్రాఫర్స్ ఎవరు ఎత్తుక్కుంటున్నారంటే ఎవరైతే ఇంటర్లో ఎల్లుండి ఇస్తారని ఈ రోజు ఇస్తారో వాడిని ఎత్తుకుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళకు టెన్షన్, అర్జెంట్గా చూసుకోవాలి వాళ్ళ ఫోటోలు. నేను బాగా అలంకరించుకున్నానా, బాగా నా కట్టిన శారీ బాగుందా, నా భర్త నా వైపు చూశాడా, మొదటి మొదటి చూపులు మీ కెమెరాలో స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఇన్ టైంలో ఇవ్వండి. ఎప్పుడు కూడా కావలికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు కూడా కావలిలో కెమెరా అయితే ఇన్ టైంలో ఇస్తాను, మీ దగ్గరకు వచ్చేటట్టు చేయండి. రావాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే అదొక సైకలాజికల్ ఇష్యూ. ఈరోజు పెళ్లి తల్లిదండ్రులు నిర్ణయిస్తే వాళ్ళ మొత్తాన్ని ఐదు రోజులు పదిహేను సంవత్సరాల పక్కన, కొండల పక్కన, సెలయేర్ల పక్కన, రైల్వే ప్లాట్ఫారాల పక్కన ఫోటోలు తీసి మీ నడకలో నడుస్తున్నారు. మొదటి కిస్సులు కానించి, మొదటి హగ్గులు కానించి, మీతోనే స్టార్ట్ అవుతుంది. అటువంటి దాంట్లో ఉన్న మీరు ఎక్కడ ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా ఈ సృష్టి ఉన్నంత కాలం ఫోటోగ్రాఫర్స్ ఎటువంటి డోకా ఉండదు. కాకపోతే మీరు అప్డేట్ కావాలి. సమాజం పెరిగే కొద్దీ మీరు కూడా పెరుగుతూ మీ భావాలు, మీ ఆలోచనలు, మీ విధి విధానాలు, మీ అన్ని కూడా కలగలిపి కొత్త టెక్నాలజీ వరకు నాంది పలికితే తప్పకుండా ఎప్పుడు మీ జీవితాలు ఆనందంగా ఉంటాయని మిమ్మల్ని అందరినీ కూడా కావలిలో జాగ్రత్తగా చూసుకోవడానికి కావలి ప్రజలు నాకు సేవకుడిగా బాధ్యత ఇచ్చారు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని కాపాడుకుంటా. విత్ ఇన్ the one మంత్లో మీకు సెలవు ఇస్తా. నెక్స్ట్ యానివర్సరీ నాటికి మీరు బిల్డింగ్ కట్టుకుంటే ఆ రోజున మళ్ళీ మన అందరం కూడా ఆహ్లాదంగా చేద్దామని. కాకపోతే గెలుపు ఓటములు అనేది శాశ్వతం కాదు. గెలిచినప్పుడు తగ్గడం, ఓడిపోయినప్పుడు ఆనందించడం ఉంటూ అందరూ కూడా మూడు వందల మంది ఒకే తాటిపైకి రండి, అందరం కలిసిమెలిసి కావాలని కాపాడుకుందామని చెప్పి మీకు అందరూ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటా. Thank you.
Thank you thank you sir. ఈరోజు
గత ముప్పై సంవత్సరాలుగా నాన్నగారు ఈ ఫీల్డ్లో ఉన్నారు. నేను పది సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో వస్తున్నాను. ఇంకా మా ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు ఇదే ఫీల్డ్ కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఇంత చేస్తున్న మాకు ఈ ఫీల్డ్కి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు అది కమ్యూనిటీ భవన్ గురించి మా మేనిఫెస్టోలో పెట్టినప్పుడు చాలా బాగా నచ్చిన థాట్ అది. సో దానికి నేను ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నప్పుడు సార్ ఎమ్మెల్యే గారు మనకు స్థలం కేటాయిస్తారని తెలిసింది. అది తెలుసుకొని మా ఇంట్లో ఫ్యామిలీలో చర్చించి ఒక అమౌంట్ని అనౌన్స్ చేయబోతున్నాను. మా ఫ్యామిలీ కూడా ఒకసారి.
ఓ thank you. ఈరోజు కమ్యూనిటీ భవనానికి ఫోటో పార్క్ అధినేత అలాగే చెల్ల శ్రీను గారు వాళ్ళ అబ్బాయి ఓంకార్ గారు మూడు లక్షల రూపాయలు డొనేట్ చేశారు. వాళ్ళకి మన కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొంతమందికి.
ప్రభాకర్ గారు, మీరందరూ హెల్మెట్లు తీసుకునే దానికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. భాస్కర్ గారు, సతీష్ గారు, అజయ్ గారు, కేకే రావు గారు, కృష్ణ గారు, ఆనంద్ గారు, బాలాజీ గారు, భాస్కర్ గారు, అజయ్ గారు, సతీష్ గారు, Satish గారు ఎంఎస్ఆర్ ల్యాబ్. సతీష్ గారు ఎంఎస్ఆర్ ల్యాబ్. నెక్స్ట్ భాషా గారు ఆర్కే ల్యాబ్. భాషా గారు ఆర్కే. జి రమేష్ గారు చంద్ర స్టూడియో. స్టూడియో. ప్రభాకర్ గారు వెన్నెల స్టూడియో. ప్రభాకర్ గారు వెన్నెల స్టూడియో. కేకే రావు గారు బ్రాహ్మణ తాత. ఆనంద్ గారు. బాలాజీ గారు ఐటీడీపీ. బాలాజీ గారు ఐటీడీపీ. సునీల్ గారు రావు స్టూడియో. సుదర్శన్ గారు తుమ్మలపెంట. నవీన్ గారు ఎస్కేడి. కిరణ్ గారు, శ్రీను గారు చలంచర్ల. సుకుమార్ గారు రామ్జీ స్టూడియో. సుకుమార్ గారు రామ్జీ స్టూడియో. శ్రీను గారు చలంచర్ల. కిరణ్ గారు, సుదర్శన్ గారు తుమ్మలపెంట. రాము స్టూడియో. మరి మీ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ లో అత్యధిక మార్కులు సాధించిన మన ఫోటో అండ్ వీడియో క్లాస్ అండి. సన్నా కృష్ణ మోనూర్, ఎస్ అక్షయ.